క్రీస్తు నందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభని ఏసి క్రీస్తు వారి దివ్యనామం ఉన్న శుభాలు నూతన జీవిత అనుగిన ఆయుష్ ఆయుష్కాలమంతా ఆశీర్వాదము కీర్తనల గ్రంథము ముప్పయో అధ్యాయము నాలుగైదు వచనాలలో ఎగోవా భక్తులారా ఆయనను కీర్తించుడి ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్థతించడి ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును ఆయన దయ ఆయుష్కాలం అంతయుల్చును సాయంకాలంన ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషం కలుగును నేటి దేవుని వాక్యంలో ఉన్న సత్యాన్ని ఈరోజే మీ ఆత్మలో వండుకునివ్వండి దేవుని ఆశీర్వాదాలు ఒక కాలానికి పరిమితం కావు ఒక జీవితకాలం కోసం అయితే మనము దేవుని అనుగ్రహాన్ని ఎలా పొందుకోగలం మనము ఆయన వాక్యాన్ని గౌరవించి ఆయన అంగీకరించినప్పుడు ఆయన ఆజ్ఞలకు లోబడి కనికరం మరియు సత్యంతో నడుచుకున్నప్పుడు దేవుని దృష్టిలో మనకు అనుగ్రహం లభిస్తుందని సామెతలు మూడో అధ్యాయం చెప్తుంది మనము మనవంతుగా చేసినప్పుడు దేవుడు తన వంతుగా తను చేయవలసింది చేస్తాడు ఈరోజు మనము దేనికోసమైనా దేవుణ్ణి విశ్వసించినట్లయితే సంబంధంలో సమస్యలలో వృత్తిలో లేదా మీ ఆరోగ్యం మలుపు తిరిగి మీరు ఆశించింది జరిగితే దేవుని వాక్యం నిజమని దృఢంగా నమ్మండి మనము మన జీవితంలో ఆయనకు మొదటి స్థానం ఇచ్చినప్పుడు మనము ఆయన ఆజ్ఞలను అనుసరించినప్పుడు ఆయన మనపై తన అనుగ్రహాన్ని చూపిస్తానని వాగ్దానం చేశాడు తన ఆలోచనలను తన ఉద్దేశాలను తన ప్రణాళికలు మన జీవితాన్ని మెరుగు చేయటానికే గనక ఆయన మంచి చేయటానికి ప్రయత్నించినప్పుడు మనము ఆయన చిత్తానికి లోబడాలి అప్పుడు మన జీవితంపై మన పిల్లల జీవితాలపై మన కెరీర్పై మన భవిష్యత్తుపై దేవుని అనుగ్రహం ఎల్లప్పుడూ అన్ని కాలాలలో అన్ని సమయాలలో ఉంటుంది దేవుని అనుగ్రహము తాత్కాలమైనది కాదు కాలానుగుణమైనది కాదు వచ్చిపోయేది కాదు మనతోనూ మన సంతానం అంతటితోనూ కలకాలం ఉంటుంది అటువంటి కృప దేవుడు దయచేను గాక ఆమేన్